ప్రియ తాళ్లపూడి గ్రామ ప్రజలారా, దేవుని యొక్క నామం బట్టి, దేవుడిచ్చిన సందేశం బట్టి మీ గ్రామాన్ని దర్శించడానికి, మీ అందరితో కలిసి మాట్లాడడానికి దేవుడు మా ఎడల చూపినటువంటి కృపను బట్టి ఆ దేవాది దేవునికి స్తోత్రం తెలియజేస్తున్నాం. ప్రపంచంలో జరుగుతున్న సంఘటనలు, త్వరలో జరగబోయే సంఘటనలు, ప్రపంచవ్యాప్తంగా భూకంపాలు, వరదలు, కరువులు, తెగుళ్ళు, ప్రపంచ దేశాలలో అనేక లక్షల కొలది ఎకరాల్లో అడవులన్నీ కాలిపోతున్నాయి. ఇవన్నీ దేనికి సంకేతం? ఈ రోజు రాత్రి, రేపు రాత్రి దేవుని ఛానల్లో 8 గంటల నుండి 10 గంటల వరకు ప్రపంచానికి దేవుని యొక్క సందేశం, అంత్య దినముల్లో దేవుని రాయబారి సందేశం, దైవ దర్శనంలో చూచిన వారి యొక్క వాక్కు ఈ రోజు రేపు రాత్రి 8 గంటల నుండి 10 గంటల వరకు దేవుని ఛానల్లో ప్రపంచానికి దేవుని యొక్క సందేశం రాబోతుంది. ప్రపంచవ్యాప్తంగా యేసుక్రీస్తు రెండో రాకడ ధ్వని వినబడుతుంది. కులాలు, మతాలు, వర్గాలు తారతమ్యము లేనటువంటి దేవుడు చేయబోతున్నాడు. ప్రపంచ దేశాలు మన దేశం వైపు, మన రాష్ట్రం వైపు చూడబోతున్నాయి. రాబోతున్న రోజులన్నీ దుర్దినాలు, ప్రతి దండన దినాలు, శ్రమ దినాలు. యేసుక్రీస్తు రెండో రాకడ ధ్వని ప్రపంచ వ్యాప్తంగా వినబడుతుంది. దేవుడు ప్రపంచాన్ని బంధించాడు. మానవులందరూ దేవుని వైపు చూడడానికి దేవుడు చేస్తున్న క్రియ ఇది. ప్రియ స్నేహితులారా, రాబోతున్న రోజులన్నీ దుర్దినాలు, ప్రతి దండన దినాలు, శ్రమ దినాలు. భూమి మీద సమాధానం కనబడదు. కులాలు, మతాలు, వర్గాలు తారతమ్యము లేనటువంటి దేవుడు చేయబోతున్నాడు. ప్రపంచాన్నంతా ఏకతాటిపైకి దేవుడు నడిపిస్తున్నాడు. ప్రియ స్నేహితులారా, ఇంతవరకు దేవుని యొక్క మందిరానికి వెళ్ళాం, వాక్యం విన్నాం, బాప్తిసం పొందుకున్నాం. దేనికోసమైతే బాప్తిసం పొందుకున్నారు ఆ నిరీక్షణను ఎదుర్కొనబోతున్నాం. ప్రియ స్నేహితులారా, ఈ లోక సంబంధమైన సినిమాలు, సీరియల్స్, ఈ లోక సంబంధమైన పాప బంధకాలన్నీ యేసుక్రీస్తు రెండో రాకడకు అడ్డుబండలే. వాటన్నిటి నుండి మనల్ని మనం ప్రత్యేకపరుచుకొని ఆయన రాకడకు కనిపెట్టినట్లయితే ఆయన చేరుకోగలుగుతాం, రాబోతున్న ఉగ్రతను తప్పించుకోగలుగుతాం. ఈ దేవుని యొక్క